హాయ్, హలో, నమస్తే. పోలీస్ శాఖలో భారీగా ఖాళీలు. ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు పదమూడు కేటగిరీల్లో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఖాళీలు. హోంశాఖ నివేదిక. రాష్ట్రంలో పోలీస్ శాఖలో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. అధికారులు, సిబ్బంది కొరత పోలీస్ శాఖను వేధిస్తుంది. పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు భర్తీ చేయాల్సి ఉందని హోంశాఖ ప్రభుత్వానికి ఇటీవల నివేదిక సమర్పించింది. ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు పదమూడు కేటగిరీలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది, ఈ నివేదికలో పేర్కొంది. అయితే దానికి సంబంధించినటువంటి ఈ పదమూడు కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు అయితే మనం ఒకసారి చూద్దాం చూడండి. సివిల్ ఎస్ఐ సివిల్ నూట ఎనభై రెండు పోస్టులు, రిజర్వ్ ఎస్ఐ ఏఆర్ నూట పదహారు పోస్టులు, రిజర్వ్ ఎస్ఐ ఎస్ఏఆర్ సిపిఎల్ పద్దెనిమిది పోస్టులు, రిజర్వ్ ఎస్ఐ ఏపీఎస్పి యాభై మూడు పోస్టులు, ఎస్ఐ కమ్యూనికేషన్ అరవై ఒక్క పోస్టులు, ఎస్ఐ పీటీఓ పద్నాలుగు పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ సివిల్ అనమాట మూడు వేల ఆరు వందల ఇరవై రెండు పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ రెండు వేల పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఏపీఎస్పి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఏఆర్ సిపిఎల్లో నాలుగు వందల డెబ్బై ఐదు పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ మెకానిక్ పదిహేను పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్ నూట తొంభై ఎనిమిది పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ కమ్యూనికేషన్ రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు. ఈ విధంగా చూసుకుంటే మొత్తం రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల సంఖ్య పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీటన్నింటినీ కూడా భర్తీ చేయవలసిందిగా హోంశాఖ నివేదిక అయితే గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించినటువంటి పోస్టులను భర్తీ అయితే చేయడానికి చర్యలు అయితే చేపట్టనుంది. ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో మీరందరూ కూడా మంచిగా ప్రిపరేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరైతే ఒక జాబ్ను సంపాదిస్తారు. All the best. Thank you for watching.